ఇంకో పక్కన దిశ మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవో రద్దు చేశాం. స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. గీత కార్మికులకు ఫస్ట్ టైం చరిత్రలో పది శాతం మద్యం షాపులు రిజర్వ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలకు పెంచాం. దేవాలయాల్లో నాయీ బ్రాహ్మణుల వేతనాలు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచాం. ధూప దీప నైవేద్యం కింద ఆలయాలకు ఆర్థిక సాయం ఐదు వేల నుంచి పదివేలకు పెంచాం. వేద విద్య చదివినటువంటి నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. చేనేతలకు జీఎస్టీ ఎత్తేసాం. గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేల రూపాయలు సహాయం చేశాం. రైతులకు గత ప్రభుత్వం బకాయి పెట్టిన పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేశాం. నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో మళ్లీ వెలుగులు తేవడానికి ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టాం. మళ్లీ రైతులకు సబ్సిడీతో డ్రిప్ పరికర పరికరాలు ఇస్తున్నాం. పాడి రైతులకు తొంభై శాతం రాయితీతో షెడ్లు కట్టిస్తున్నాం. రాజధాని రైతులు కౌలు రైతులకి రైతులకి నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించే చెల్లిస్తున్నాం. పోలీస్ శాఖని వంద కోట్ల రూపాయలు అదనంగా డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. కొప్పర్తి, ఓర్వకల్, కృష్ణపల్లి కృష్ణపట్నం, నక్కపల్లి నాలుగు ఇండస్ట్రియల్ కారిడార్స్ వస్తున్నాయి. దీనికి దగ్గర ఒక పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కర్నూలులో డ్రోన్ సిటీ ఏర్పాటు చేస్తున్నాం. మూడు వందల ఎకరాల భూమి ఇచ్చాం. విశాఖ రైల్వే జోన్ భూమి ఇవ్వకుండా కేంద్రం అనేక పర్యాలు చెప్పిన లెక్క చేయకుండా ఉంటే మడసర్లో వలో యాభై రెండు ఎకరాల భూమి ఇచ్చి తొందరలోనే ఫౌండేషన్ వేసి లాంగ్ పెండింగ్ సమస్యకి పరిష్కార మార్గం చూపించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇళ్ల పేదవాళ్ళకి ఇళ్ళు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. డిసెంబర్ లోపల ఒక లక్ష ఇండ్లు ఒకేసారి లాంచ్ చేస్తాం. అదే మరి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంటి జాగా లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం.